వెమలవాడ నియోజకవర్గంలో కథలాపూర్ మండలం చింతకుంట గ్రామంలో ఘనంగా జరుగుతున్న శ్రీ జగదాంబ సమేత శ్రీ తారకేశ్వర వారిని దర్శించి ప్రత్యేక పూజలు చేసి అనంతరం భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి ఆశ్రమ స్వర్ణోత్సవ వేడుకల్లో పాల్గొని స్వామి వారిల ఆశీస్సులు తీసుకున్న బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఈ సందర్భంగా వేద పండితులు పీఠాధిపతులు ఏనుగు మనోహరెడ్డికి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు అనంతరం మనోహరెడ్డి మాట్లాడుతూ ఇంత ఘనంగా భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి ఆశ్రమ స్వర్ణోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నందున చింతకుంట గ్రామ ప్రజలకు ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు ఆ స్వామి వారి ఆశస్సులు ప్రజలందరిపై ఉన్నారని వేడుకున్నట్టు తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం భూమయ్య దేవేందర్ మాజీ ఎంపీటీసీ రమేష్ గౌడ్ తిరుపతి రెడ్డి సంతోష్ సతీష్ వంగవ రవీందర్ నాగం ప్రవీణ్ శ్రీధర్ రెడ్డి దేవరాజు మహేష్ తదితరులు పాల్గొన్నారు ఏమంటే బంగార సర్వోభుతాని సర్వ జీవరాసుల నారోనే ఉన్నాయి బజహం పే శవస్థితః అలాగే ఇక్కడ కూడా రక రకమైన జీవరాసులు ఉన్నాయి జడమైన వస్తువులలో నై చితిన్యవంతమైన జీవరాస మహాశ్యాశ్రమ కార్యక్రమంలో సన్మోచనం ఈ చిత్తగుంట గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఇంత పీఠాధిపతులు గురుగారులు వీళ్ళందరి సమక్షంలో హిందూ ధార్మిక సంస్థ అంటే అంత హిందూ భక్తులంగా ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇక్కడికి రావడానికి వచ్చినందుకు ముఖ్యంగా వీళ్ళందరి సమక్షంలో మీ అందరి సమక్షంలో గంజులుగా భావిస్తున్నాను ఎందుకంటే రెండు విషయాలు నిన్న ఈ కార్యక్రమంలో రమ్మనంటే ఇక్కడికి వచ్చే వరకు ఇంత బ్రహ్మాండంగా ఇంత ఆధ్యాత్మికంగా ఇంత సాంస్కృతిక సంప్రదాయంగా ఇక్కడ ఇంత కార్యక్రమం ఉండాలని నేను ఇక్కడ వచ్చే వరకు కూడా వివరించుకోలేను ఈ కార్యక్రమంలో ఏర్పాట్లు చేసిన ఏర్పాటుకు భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ఒక్కొక్క హోదా ఒక్కొక్క కార్యక్రమం చేసిన అందరికీ నా మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా వారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నారు నిన్ననే వయగారు మా సంతోషం నిన్ననే కుంభంలో వయచ్చా అక్కడ వాతావరణం చూస్తూ ఉంటే అసలు భారతదేశంలో రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మాట్లాడుకుంటా దయచేసి ఒక హిందువుగా హిందువుగా పుట్టినందుకు హిందువుగా పెరుగుతున్నందుకు హిందువుగా రేపు చచ్చిపోతున్నందుకు ఎంత గౌరవంగా గౌరవంగా భగవంతుని అనుకున్నా ఎక్కడ లేదు ప్రపంచ ఏ మతంలోని పాశ్చాత్య నాగరికత రాబోయే తరాలకు ప్రతి మూలం మన హిందూ సంస్కృతి సంప్రదాయం సైనికు సంబంధం ఉంది